మన మీరు కూడా మాట్లాడాలి, ప్రజల్లో కూడా చైతన్యం రావాలి. వస్తే ఏమవుతుందంటే అభివృద్ధి అవుతుంది, అప్పుడు ఆదాయాలు పెరుగుతాయి, సమస్యలన్నీ పరిష్కారం చేస్తూ మంచి భవిష్యత్తు రావడానికి అవకాశం ఉంది. నేను చెప్పే మాటలన్నీ టెక్నాలజీ గురించి ఫాలో అవుతున్నావా? ఇది టీవీలో చూసిన తర్వాత నాలెడ్జ్ అంతా. ఇప్పుడు మన దగ్గర క్వాంటమ్ కంప్యూటర్ వస్తా ఉంది. విన్నావా నువ్వు? చదువు నేను చెప్తానమ్మా, చదువు విషయం నేను చెప్తాను, క్వాంటమ్ విషయం
సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ఒక నమ్మకం, ఒక ధైర్యం, ఒక భరోసా, ఇవన్నీ కలిస్తేనే అది ప్రభంజనం.
ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడా నీకే మద్దతు పలికింది.
ప్రతి అడుగు గౌరవానికి ప్రతీకగా, ప్రతి శ్వాస ప్రజల కోసమే అంటూ ముందుకు సాగుతూ ఆత్మవిశ్వాసమే ఆయుధంగా చేసుకుని సుపరిపాలనతో ఆధునిక టెక్నాలజీతో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న వ్యూహాత్మక నాయకులు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా ప్రత్యేక హోదా సంపాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము
ఒక నమ్మకం, ఒక ధైర్యం, ఒక భరోసా, అందరూ కలిస్తే అదే మన కూటమి ప్రభుత్వ ప్రభంజనం. విచ్చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల Pawan kalyan గారికి, రాష్ట్ర I T and education minister Nara Lokesh గారికి, రాష్ట్ర బీజేపీ పార్టీ అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవి గారికి మాధవ్ గారికి, విచ్చేసినటువంటి గౌరవ మంత్రి వర్యులందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ఇదే మా హృదయపూర్వక స్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులకు ఆటో డ్రైవర్ల చిహ్నమైనటువంటి వారి యూనిఫామ్ ను, కాకి చొక్కాలను ఆటో డ్రైవర్లే స్వయంగా అందజేయవలసిందిగా కోరుతున్నాం.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల Pawankalyan గారికి, రాష్ట్ర I T and education minister Shri Nara Lokesh గారికి, బీజేపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవి గారికి, ఆటో డ్రైవర్ల చిహ్నమైనటువంటి వారి యూనిఫామ్ ను, కాకి చొక్కాలను ఆటో డ్రైవర్ని స్వయంగా అందజేయవలసిందిగా కోరుతున్నాం. ఈనాటి ఆటో డ్రైవర్ల సేవలో పథక ప్రారంభోత్సవం.
పి ఫోర్ వంటి వినూత్నమైన కార్యక్రమాలను ప్లాన్ చేసి నిరుపేదల జీవితాల్లో వెలుగు నింపి వారికి ధైర్యం అందించడానికి ప్రయత్నం చేస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా chandrababu నాయుడు గారు ఈరోజు మరొక సంక్షేమ కార్యక్రమం ఆటో డ్రైవర్ల సేవలో ప్రారంభం చేయడానికి విచ్చేసిన శుభ సందర్భంగా మీ అందరి తరపున మనస్ఫూర్తిగా స్వాగతం తెలియజేస్తున్నాం. యువతను రాష్ట్రాభివృద్ధిలో భాగస్వామ్యం చేస్తూ ప్రజా సంక్షేమానికి అనేక పథకాల రూపకల్పనలో గౌరవ ముఖ్యమంత్రి గారికి సహాయ సహకారాలు అందజేస్తూ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధిగా ముందుకు తీసుకువెళ్లడంలో నిరంతరం శ్రమిస్తున్న గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామ నీటి సరఫరా, పర్యావరణం, అటవీ మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మాత్యులు శ్రీ కొణిదెల Pawankalyan గారికి స్వాగతం, సుస్వాగతం. యువగళం నినాదంతో రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రజల కష్టాలను స్వయంగా చూసి యువత ప్రజల అభివృద్ధికి అనేక పథకాలు ప్లాన్ అండ్ ఇంప్లిమెంట్ చేస్తూ రాష్ట్ర అభివృద్ధికి అహర్నిశం కష్టపడుతున్న గౌరవ I T, electronics and communications, R T G S మరియు మానవ అభివృద్ధి వనరుల శాఖ మాత్యులు శ్రీ nara lokesh గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్న రాష్ట్ర రవాణా శాఖ మరియు యువజన క్రీడా శాఖ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి, అలాగే ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, ఆరోగ్య మరియు సంక్షేమం మరియు వైద్య విద్యా శాఖ మాత్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు, ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా విచ్చేసిన శ్రీ పివిఎస్ మాధవ్ గారు, అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ, స్థానిక member of parliament Shri Kesineni Sivanath Chinni గారు, అలాగే ఈ కార్యక్రమంలో విచ్చేసిన తిరువూరి తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారు, ఇతర ప్రజాప్రతినిధులు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో ప్రధానమైన వాళ్ళు ఆటో, అలాగే మ్యాక్సీ క్యాబ్, క్యాబ్ మన ట్యాక్సీ డ్రైవర్సు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఒక పండగ వాతావరణం లాగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్ మనకి ఈ స్కీమ్లో స్త్రీ శక్తి ఏదైతే స్టార్ట్ చేశామో మహిళలకి బాగా ఉపయోగకరంగా ఉంటుంది. వారికి మొబిలిటీ, ఆత్మవిశ్వాసం కలగ చేయాలి, అలాగే వారికి సదుపాయం కలగ చేయాలనేది ఏదైతే కార్యక్రమం చేశామో దానివలన కొంత ఎఫెక్ట్ అవుతున్న సోదరుల గురించి తమరు ఆలోచించి ఈ కార్యక్రమం ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం ఫైనాన్షియల్ అసిస్టెన్స్ పదిహేను వేల రూపాయలు ఇవ్వడం, దానికి మూడు లక్షల ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై ఐదు అప్లికేషన్స్ వచ్చిన తర్వాత వాటన్నిటినీ కూడా వెరిఫై చేసి రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది సుమారు నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు మనం ఈరోజు ఆర్థిక సహాయం అంది అందించబోతున్నాం. అలాగే తమరు ఇచ్చిన ఆదేశాల మేరకు ఎవరూ కూడా ఎలిజిబుల్ బెనిఫిషరీ ఎవరూ కూడా మిస్ అవ్వకూడదు. ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్క బెనిఫిషరీ కూడా వాళ్ళకి ఈ ఆర్థిక సహాయం అందాలి అని మీరు ఇచ్చిన ఆదేశాల మేరకు మనం గ్రీవెన్స్ అన్ని రకాలుగాను, అంటే మనం గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో, అలాగే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రతి దాంట్లో కూడా మనం గ్రీవెన్స్ మనం తీసుకున్నప్పుడు సుమారు పది పన్నెండు వేల మూడు వందల ముప్పై మంది గ్రీవెన్స్ రైజ్ చేయడం జరిగింది. అందులో పూర్తి స్థాయిలో మనం వెరిఫై చేసిన తర్వాత ఏడు వేల నాలుగు వందల తొంభై రెండు మందిని మనం ఎలిజిబుల్గా మనం నిర్ణయించి వాళ్ళకు కూడా ఇదే టైంలో వాళ్ళకు కూడా ఆర్థిక సహాయం అందచేయబడుతోంది. తప్పకుండా తమరిచ్చిన ఆదేశాల ప్రకారం ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ సదుపాయం అందేటట్లు చేస్తాము. సో ఈ సందర్భంగా విచ్చేసిన అందరినీ కూడా మరొకసారిగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని ఫర్దర్గా కంటిన్యూ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను.
ధన్యవాదాలు సార్. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.